అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులకు వచ్చేటువంటి ఒక అనుమానం ఏమిటి అంటే, రంజాన్ నెలలో శైతాన్ని అల్లా బంధించేస్తాడు కదా, అయినప్పటికీ కూడా కొద్దిమంది పాపాలు చేస్తూ ఉంటారేంటి? కొద్దిమంది నమాజ్ చదవరు, ఉపవాసాలు ఉండరు, కొద్దిమంది అయితే వ్యభిచారం చేస్తారు, మద్యం తాగుతారు, ఇంకా దారుణంగా చెడు పనులు చేస్తూ ఉంటారు. మరి శైతాన్ లేనప్పుడు ఇవన్నీ కూడా ఆగిపోవాలి కదా అని చెప్పి కొద్దిమందికి అనుమానం వస్తుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా మనం శైతాన్ గురించి తెలుసుకోవాలి. అసలు శైతాన్ ఎవరు, శైతాన్ యొక్క అసలు పేరేంటి, శైతాన్ని అపమార్గం పట్టించింది ఎవరన్నది మనకు తెలియాలి. మొట్టమొదటిగా ధార్మిక గ్రంథాల్లో శైతాన్ యొక్క పేరు అజాజిల్ అని రాయబడి ఉందండి. అజాజిల్. శైతాన్కి అల్లా తబారక్ తఆలా చాలా ఎక్కువగా జ్ఞానం కూడా ప్రసాదించాడు. అదేవిధంగా అల్లా యొక్క ఆరాధన చేసేటువంటి ఆరాధికులలో చాలా గొప్పగా ఆరాధన చేసినవాడు శైతాన్. మరి శైతాన్ అల్లాకి ధిక్కారి ఎలా అయిపోయాడు? ఇప్పుడు మనందరినీ కూడా శైతాన్ ఉన్నాడు కాబట్టి అపమార్గం పట్టిస్తున్నాడు అనుకోవచ్చు. మరి శైతాన్ని అపమార్గం పట్టించింది ఎవరు? శైతాన్ కంటే ముందు శైతాన్ ఎవరు లేరు కదా. అదే ఖురాన్ చెప్తుంది. ఎప్పుడైతే అల్లా తబారక్ తఆలా ఆదం అలైహిస్సలాతు వస్సలాం గారిని తయారు చేసి దైవదూతలందరినీ కూడా సజ్దా చెయ్యమన్నాడో అప్పుడు దైవదూతలన్నీ కూడా సజ్దా చేశాయి, ఇది అల్లా యొక్క ఆజ్ఞ అని చెప్పి. అప్పుడు శైతాన్ మాత్రం ఏమన్నాడంటే, వాడిని మట్టితో పుట్టించావు, నన్ను అగ్నితో పుట్టించావు, నేను వాడికి సజ్దా చేయటం ఏంటి అని చెప్పి గర్వపడ్డాడు. ఆ గర్వం కారణంగా అల్లా అతణ్ణి నీవు ఇక్కడ ఉండేందుకు హక్కుని కోల్పోయావు, గర్విష్ఠులకి ఇది స్థలం కాదు అని చెప్పి నీవు ఇక్కడి నుంచి దిగిపో అని చెప్పి అల్లా తబారక్ తఆలా ఆజ్ఞాపించడం జరిగింది. అంటే ఇక్కడ శైతాన్ని అపమార్గం పట్టించింది ఎవరు అంటే తన యొక్క గర్వం, తన యొక్క మనసులో ఉన్నటువంటి అహం అనేది. అయితే సోదరులారా, సోదరీమణులారా, అప్పుడు శైతాన్ ఏమన్నాడంటే, ఏ మానవుడి వల్ల అయితే నేను నీ యొక్క శాపానికి గురయ్యానో ఆ మానవుణ్ణి నేను అపమార్గం పట్టిస్తాను, వాడిని విడిచిపెట్టను, కానీ నాకు వ్యవధినివ్వి అని చెప్పి శైతాన్ మళ్ళీ అల్లాతోటే అడిగాడు. వాడికి తెలుసు, ఎందుకంటే వాడిని పుట్టించినోడు అల్లాయే, మరియు వాడికి ఏమైనా అవసరాలు పూర్తి కావాలంటే కూడా అల్లాయే చేయాలని చెప్పి. వాడు అడిగితే అల్లా తబారక్ తఆలా ఏమన్నాడంటే, సరే నీవు అడిగినట్టుగానే ప్రళయం వరకు వ్యవధినిస్తున్నాను అన్నాడు. అనగానే శైతాన్ ఏమంటాడంటే, నేను ముందు నుంచి వెనుక నుంచి కుడివైపు నుంచి ఎడం వైపు నుంచి నీ దాసుల్ని అపమార్గం పట్టిస్తూనే ఉంటానన్నాడు. అనగానే అల్లా తబారక్ తఆలా ఏమన్నాడంటే, నీవు నీ ప్రయత్నాలు చేయి, కానీ నిజమైనటువంటి నిర్మలమైనటువంటి మనసుతో నన్ను చేరాలి అనుకునేటువంటి నా దాసుల్ని మాత్రం నువ్వు నీ మార్గంలో అపమార్గం పట్టించలేవని చెప్పి అల్లా ఆ మాట కూడా తెలియజేశాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ మనకి ఒక మాట క్లియర్గా అర్థమవుతుంది. శైతాన్ అపమార్గం పట్టడానికి మూల కారణం ఏంటంటే అతడు మనసు మాట విని గర్వాన్ని వహించాడు, అందుకోసం వాడు అపమార్గం పట్టేశాడు. మరి ఇప్పుడు శైతాన్ వెళ్ళిపోయాడు కదా, మరి శైతాన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం పాపాలు ఎందుకు చేస్తున్నాం, మనలో కొందరు ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళు కూడా తమ మనసు మాట వింటున్నారు.
అందుకే ఖురానే మజీదులు అల్లాహ్ తబారక తఆలా అంటాడు ఏమని, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఎవరైతే తన మనసు చెప్పే అటువంటి కోరికలకు అనుగుణంగా బ్రతుకుతారో వాళ్ళకి జ్ఞానం ఉన్నప్పటికీ రుజుమార్గం పొందలేరు అంటాడు అల్లా. జ్ఞానం ఉంటుంది, ఏది మంచి ఏది చెడు అని తెలుసు, ఏది చేయకూడదు ఏది చేయాలో తెలుసు, అయినప్పటికీ మనసు ఎలా చెప్తుందో అలా నడిచేవాళ్ళు సన్మార్గంలో నడవలేరు అంటాడు అల్లా. అంటే మనిషి యొక్క మనసు మనిషికి పెద్ద శత్రువు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. శైతాన్ ఎలాగైతే తన మనసు మాట విని గర్వం వహించి అపమార్గం పట్టేశాడో, అలాగే ఈ రోజున మనుషులలో కూడా తన మనసు మాట విన్న వ్యక్తులు అపమార్గంలో వెళ్ళిపోతారు. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఏం చెప్తారంటే, మనిషి యొక్క పూర్తి శరీరంలో ఒక రక్తపు ముద్ద ఉంది, ఆ యొక్క ముద్ద సరి అయిపోతే మానవుని యొక్క ఆచరణలన్నీ సరి అయిపోతాయి, అదే మనసు, అదే హృదయము అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే సోదరులారా సోదరీమణులారా, ఇక్కడ క్లియర్గా మనకు ఒక విషయం అర్థమైపోయింది. మనిషి యొక్క హృదయం అనేది ఎక్కువగా మనిషిని చెడు వైపే పురిగొలుపుతుంది, చెడు వైపే పిలుస్తుంది. అయితే సోదరులారా సోదరీమణులారా, రేపు ప్రళయదిన రోజున కూడా శైతాన్ ఏమంటాడో తెలుసా అండి? సూరా ఇబ్రాహీంలో అల్లాహ్ తబారక్ తఆలా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. నేను కేవలం మిమ్మల్ని నా మార్గంలో పిలిచాను అంతే, మీరే నా మాటని విని నా ఆహ్వానాన్ని మన్నించి నా వైపు వచ్చేశారు. ఈ రోజున మీరు అల్లా శిక్షను రుచి చూడండి, నేను మీకు ఎలాంటి సహాయపడను అంటాడు. అంటే శైతాన్ మనల్ని చేయి పట్టుకొని మందు తాగమని తీసుకెళ్ళడు, వ్యభిచారం చేయమని తీసుకెళ్ళడు, మసీదుకి వెళ్ళొద్దని చెప్పి మన యొక్క మసీదు గేటుకి అడ్డంగా నిలబడ్డు. వాడు జస్ట్ ఏమంటాడంటే జస్ట్ ఐడియాలు ఇస్తాడు. ఉపవాసం వదిలేస్తే పోద్దులే, ఇవాళ ఏమవుద్ది, తరావీ మానేస్తే పోద్దులే, లేకపోతే నమాజ్ విడిచిపెట్టేస్తే పోద్దులే, మద్యం తాగితే పర్వాలేదు ఏమవుద్దులే, వ్యభిచారం చేస్తే ఏమవుద్దులే, ఒకసారే కదా అంటే ఓన్లీ వాడు ఐడియాలు మాత్రమే ఇస్తాడు, మన చేతులు పట్టుకుని చెడు వైపు తీసుకెళ్ళడు. మరి ఎవరు వెళ్తారు అంటే లోపల ఉంటుంది చూసారా మనసు, దీన్ని మనం వాడి కంట్రోల్లోకి ఇచ్చేస్తే అప్పుడు ఇంకా ఈ మనసు మాట విన్న మనం అపమార్గంలోకి వెళ్ళిపోతాం. అంటే సోదరులారా సోదరీమణులారా, క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పదకొండు నెలలు ఈ మనసుతో శైతాను ఫ్రెండ్షిప్ చేసి చేసి వెళ్తాడండి. ఏదో సామెత ఉంటుంది తెలుగులో, ఆరు నెలలు సావాసం చేస్తే వాడు ఈడయ్యాడు అంటారు, లేదా ఈడాడయ్యాడు అంటారు. ఏది ఏమైనప్పటికీ ఆరు నెలలు ఫ్రెండ్షిప్ చేసిన కారణంగా వాడి గుణాలు వీడికి, వీడి గుణాలు వాడికి వెళ్తాయంటారు కదా. అలాగే పదకొండు నెలలు మనతో శైతాన్ ఉండి ఉండి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు చెప్తాడనమాట, నేను మళ్ళీ వచ్చేస్తాను లేక నెలలో, అంటే ఇది మామూలుగా చెప్తున్న మాట, అర్థమైందా? నెలలో వచ్చేస్తాను, ఈ లోపు మాత్రం నీవు ఇతన్ని చూసుకో అని చెప్పేసి ఈ మనసుని ట్రైనింగ్ ఇచ్చి వెళ్తాడు కదా. ఇది ఏం చేస్తాడంటే, ఆ నమాజ్ చేద్దాంలే తర్వాత, ఉపవాసం ఉందాంలే తర్వాత, ఏమిటి దాన ధర్మాలు చేద్దాంలే తర్వాత అని చెప్పి మనిషిని కొంచెం చెడు వైపు, పాపం వైపు ఉసుగొలుపుతాడు. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, మనం అల్లాతో వల్ల మమ్మల్ని చెడు యొక్క మనసు కోరికల నుంచి రక్షించు, శైతాన్ యొక్క ఆలోచన నుంచి రక్షించని కూడా దువా చేయాలి.
అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా మనసు యొక్క చెడు కోరికల నుంచి, శైతాన్ యొక్క చెడు ఆలోచనల నుంచి తన దయాకరుణతో రక్షించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మన ఛానల్ని అరవై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుద్ది అంటే, మాకింతమంది ఉన్నారు మమ్మల్ని అభిమానించేవాళ్ళు అని చెప్పి మేము సంతోషపడతాం అంతే. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకేం డబ్బులు ఖర్చు అవ్వవు, మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకేం డబ్బులు వచ్చి పడిపోవు. అందుకోసమే మన ఛానల్ని కేవలం రమదాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.